అందరికీ నమస్తే, నా పేరు రజితారెడ్డి. ఇందాకే ట్విట్టర్లో ఒక ట్వీట్ చూసిన, తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నేరెళ్ల శారద గారు గౌరవ కేటీఆర్ గారికి కేటీఆర్ గారి మాటలను సుమోటోగా స్వీకరించి నోటీసులు పంపించింది అనే మాటని ఇప్పుడే ట్విట్టర్లో చూసిన. నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పది నెలల్లో మహిళల మీద పదుల సంఖ్యలో అత్యాచారాలైనాయి. అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి దౌర్జన్యానికి పోలీసులు పాల్పడితే అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. బాలికల వసతి గృహంలో ఎన్నో ఘటనలు జరుగుతున్నప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి మీద శాసనసభలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. చాలా వింతగా ఇప్పుడు చిన్న మాటలను పట్టుకొని అట్లా నోటీసులు పంపించడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్న ఈ మహిళా కమిషన్ సడన్ గా నిద్రలేచి మరి ఈ నోటీసులు పంపించడం మీద సర్వత్రా ఒక అంటే ఆసక్తి కనబడుతుంది. ఎందుకు ఇట్లా మహిళా కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థలను వీళ్ళు ఇట్లా వాడుకు. అందరికీ నమస్తే, నా పేరు రజితారెడ్డి. ఇందాకే ట్విట్టర్లో ఒక ట్వీట్ చూసిన, తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నేరెళ్ల శారద గారు గౌరవ కేటీఆర్ గారికి కేటీఆర్ గారి మాటలను సుమోటోగా స్వీకరించి నోటీసులు పంపించింది అనే మాటని ఇప్పుడే ట్విట్టర్లో చూసిన. నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పది నెలల్లో మహిళల మీద పదుల సంఖ్యలో అత్యాచారాలైనాయి. అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి దౌర్జన్యానికి పోలీసులు పాల్పడితే అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. బాలికల వసతి గృహంలో ఎన్నో ఘటనలు జరుగుతున్నప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి మీద శాసనసభలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. చాలా వింతగా ఇప్పుడు చిన్న మాటలను పట్టుకొని అట్లా నోటీసులు పంపించడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్న ఈ మహిళా కమిషన్ సడన్ గా నిద్రలేచి మరి ఈ నోటీసులు పంపించడం మీద సర్వత్రా ఒక అంటే ఆసక్తి కనబడుతుంది. ఎందుకు ఇట్లా మహిళా కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థలను వీళ్ళు ఇట్లా వాడుకుంటున్నారా అనే అనుమానము ప్రజలకు కలుగుతుంది. నిజంగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయమే.